అందరికీ నమస్కారం. ఒక నగరం మొత్తం ఒక్క రోజులోనే శ్మశానంగా మారిపోయింది అని ఎప్పుడైనా విన్నారా? పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై ఐదు స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత భయంకరమైన సిగ్గుమాలిన తేదీ ఇది. ఈ రోజున పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లోని మీర్పూర్ జిల్లాపై దాడి చేసి అక్కడి ఇరవై వేల మంది నిరాయుధ హిందువులు, సిక్కులను దారుణముగా ఊచకోత కోసింది. ఎన్ని హత్యలు అంటే ఒక్క రోజులోనే ఇరవై వేల మంది. భారతదేశం నేటి ఆపరేషన్ సింధూర్ లాంటి ఏదైనా చర్య తీసుకుందా? సరే, అప్పటి పరిస్థితుల్ని ఇప్పటి పరిస్థితులతో కంపేర్ చేయలేం, కానీ అట్లీస్ట్ రియాక్షన్ ఏమైనా ఇచ్చిందా అంటే అది కూడా లేదు. కనుక ఈ మొత్తం కథనాన్ని వింటే మీకే మ్యాటర్ అర్థమైపోతుంది. కేవలం రెండు వేల ఐదు వందల మంది మాత్రమే ఎలాగోలాగా ఆ రోజున ఆ ప్రాంతం నుంచి ప్రాణాలతో బయటపడి చాలా రోజులు ఆకలి దప్పులతో నడుచుకుంటూ జమ్మూకు చేరుకోగలిగారు. మిగిలిన వారందరూ కూడా భూమిలో కలిసిపోయారు లేదా పాకిస్తాన్కు తీసుకువెళ్ళబడి అదృశ్యమయ్యారు. ఈ మారణకాండ వెనుక పాకిస్తాన్ అమానుషత్వం మాత్రమే కాదు, మరో పెద్ద పేరు కూడా ఉంది. భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఎందుకంటే మీర్పూర్లోని హిందూ సిక్కులు భారత సైన్యం వచ్చి తమను కాపాడుతుంది అని చివరి శ్వాస వరకు ఎదురు చూశారు. కానీ నెహ్రూ ఉద్దేశపూర్వకంగానో లేకపోతే నిర్లక్ష్యపూరితంగానో ఎలాంటి సహాయం పంపలేదు. సైన్యం సమీపంలోని ఝాంగర్లో ఉన్నప్పటికీ కూడా సహాయానికి వెళ్ళలేదు. ఫలితం, మీర్పూర్ నేలపై ఇరవై వేల మృతదేహాలు పడి ఉన్నాయి. వేల మంది కుమార్తెలు, సోదరీమణులు, తల్లులతో క్రూరంగా వ్యవహరించబడి ఉన్నటువంటి రోజది. ఎలాంటి ప్రవర్తన అంటే వారి స్తనాలను కత్తితో కోశారు, వారి మర్మాంగాలలో తుపాకీల నలికలు, బ్యారెల్స్ని దూర్చి కాల్చివేశారు. ప్రాణాలు కాపాడుకోవాలి అంటే మీ ఇళ్లపై తెల్ల జెండా ఎగురవేయమని పాకిస్తానీయులు చెప్పారట. కానీ మీర్పూర్ ప్రజలు లొంగిపోవడానికి ఇష్టపడలేదంట. మీర్పూర్లోని హిందువులు, సిక్కులు కాషాయ కేసరియా జెండాను ఎగురవేశారు. మేము లొంగిపోము, మాతృభూమి కోసం ప్రాణాలు అర్పిస్తామని చెప్పడానికి. ఈ కాషాయ జెండా అమరవీరుల ప్రకటన, త్యాగానికి చిహ్నం. మీర్పూర్పై దాడికి ముందు పాకిస్తాన్ జనౌర్ జార్ అనే ఒప్పందం చేసుకుంది. అంటే మీర్పూర్ భూమి, ఆస్తి పాకిస్తాన్కు చెందుతాయి. అక్కడి స్త్రీలు ముస్లింల ఆస్తి అవుతారు. ఆలోచించండి, స్త్రీలను బహుమతిగా భావించేటటువంటి వాళ్ళు ఎటువంటి వారు అవుతారు? మతవాదులు అవుతారా? మతోన్మాదులు అవుతారా? అత్యంత సిగ్గుమాలిన విషయం ఏమిటంటే, కొన్ని నెలల క్రితం వరకు హిందూ సిక్కులకు పొరుగున ఉన్నటువంటి ఈ మీర్పూర్లోని ముస్లింలు పాకిస్తాన్ సైన్యానికి పూర్తి సమాచారం అందించారు. ఏ గల్లీ ఎక్కడికి దారితీస్తుంది, ఎన్ని ఇళ్లున్నాయని. ఈ అంతర్గత ద్రోహం మీర్పూర్ నాశనానికి అతిపెద్ద కారణం. ఆ దృశ్యాన్ని తలుచుకుంటేనే మనకు ఒక రకమైన వణుకు, కోపము, భయము, రకరకాల ఎమోషన్స్. తల్లుల కళ్ళెదుటే కుమార్తెలపై అత్యాచారాలు, సోదరీమణుల కళ్ళెదుటే సోదరుల గొంతుకలు కోశారు. ఆపై అందరినీ ట్రక్కుల్లో నింపి పాకిస్తాన్కు తీసుకువెళ్లారు. చాలామంది స్త్రీలు తమ గౌరవాన్ని కాపాడుకోవడానికి బావుల్లోకి దూకేశారు. కానీ నాటి నెహ్రూ ప్రభుత్వం నోరెందుకో మెదపలేదు, సైన్యాన్ని పంపలేదు, ఎలాంటి జవాబు ఇవ్వలేదు. మీర్పూర్ని బలిపశువుగా చేశారు. నేటికి మీర్పూర్ పాకిస్తాన్ ఆక్రమణలోనే ఉంది. అక్కడి హిందువులు, సిక్కుల జాడలు తుడిచిపెట్టుకుపోయాయి. ఏ పుస్తకంలోనూ, ఏ పాఠశాల పాఠ్యాంశాల్లోనూ ఈ మారణహోమం గురించి ప్రస్తావన లేదు. ఏ నాయకుడు కూడా క్షమాపణ చెప్పలేదు, ఎవరిని దోషులుగా నిర్ధారించలేదు. ఆలోచించండి, ఇంత జరిగినా భారత ప్రభుత్వం అంతా జరగనిచ్చింది, ఎలాంటి ప్రతీకారం తీర్చుకోలేదు. కానీ మీడియా మౌనంగా ఉంది. కొంతమంది లిబరాన్స్ కథల కార్యక్రమాలు పెట్టుకుంటారు కదా, ఈ కథను ఎందుకు చెప్పరు? ఆ సమయంలో నెహ్రూ స్థానంలో బలమైనటువంటి ప్రధానమంత్రి ఉండి ఉంటే మౌనంగా ఉండేవారు కాదేమో. కానీ అప్పట్లో నెహ్రూ మౌనంగా ఉన్నారు. కాంగ్రెస్ నిశ్శబ్ద ప్రేక్షక పాత్ర వహించింది. రాహుల్ గాంధీ గారికి ఈ విషయం తెలుసో తెలియదో మరి, ఇరవై వేల మంది భారతీయ పౌరుల హత్యలపై కాంగ్రెస్ పార్టీ మౌనంగా ఉంది. సర్దార్ పటేల్కు తప్ప మరెవ్వరికీ రక్తం మరిగిపోలేదు. ఈరోజు పహల్గామ్కు బదులుగా పీఓకేని ఎందుకు తీసుకోలేదని సైకోఫాంట్లు అడుగుతూ ఉన్నారు. తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను, పదకొండు సైనిక స్థావరాలను నాశనం చేసిన తరువాతే కాల్పుల విరమణ ప్రకటించినటువంటి మోదీని వారు పిరికివాడు, భయస్థుడు అని పిలుస్తున్నారు. అంత ప్రతీకారం తీర్చుకునే మోదీ పిరికివాడు, భయస్థుడు అయితే ఇరవై వేల హత్యలపై మౌనంగా ఉన్న నెహ్రూజీని ఏమని పిలవాలి? ఇంకా సమయం ఉంది, దేశం తన చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీర్పూర్ కేవలం ఒక ప్రాంతం కాదు, అది మోసం ద్వారా లాక్కున్న భారత నేల. ఇక కొసమెరుపు వ్యాఖ్య, ద్రోహం చేసిన వాడు బయట నుంచి కాదు, లోపల నుంచి వచ్చాడు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా పది మందికి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. జై హింద్, జై భారత్.